రాష్ట్రానికి 3 రోజులు rain alert జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఇవాళ కామారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మెదక్, సంగారెడ్డి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మిగతా అన్ని జిల్లాల్లోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. మరోవైపు నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని చెప్పింది వాతావరణ శాఖ. వెదర్ అప్డేట్స్ హరిత అందిస్తారు. హరిత.
స్రవంతి, తెలంగాణ రాష్ట్రానికి చాలా రోజుల తర్వాత వర్ష సూచన వేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఈ రోజు ముఖ్యంగా రెండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో ఇటు కామారెడ్డి, వికారాబాద్ రెండు జిల్లాలకి అతి భారీ వర్ష సూచన చేసింది. అయితే రానున్న 4 రోజుల పాటు కూడా హైదరాబాద్ సహా జిల్లాల్లో మోస్తారు వర్షాల నుంచి అక్కడక్కడ భారీ వర్షాలకు కూడా అవకాశం ఉండడంతో ఎల్లో అలర్ట్ ని జారీ చేశారు. దీంతో పాటు ఇటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, ఇక ఈదురుగాలులకు సంబంధించి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఇటు ఈదురుగాలుల ప్రభావం కూడా రాష్ట్రం మీద ఉండబోతుంది. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు ఈ సంవత్సరము చాలా త్వరగా రావడం, దాంతో పాటు ఇటు బంగాళాఖాతంలో ఏర్పడ్డ ఉపరితల ఆవర్తనం కావచ్చు, ద్రోణుల ప్రభావంతో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. మరో 4 రోజుల పాటు తెలంగాణ రాష్ట్రానికి మోస్తారు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు రెండు జిల్లాలైన ఇటు కామారెడ్డి, వికారాబాద్ జిల్లాలకైతే అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లా వాసులు కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గత 10 రోజుల నుంచి కూడా అక్కడక్కడ మోస్తారు లైట్ rains చూస్తున్నాము. అయితే ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతం కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కావచ్చు, దానికి తోడు 2 ద్రోణులు ఇటు కదులుతున్నాయి. దానికి తోడు నైరుతి ఋతుపవనాలు చాలా చురుగ్గా రాష్ట్రం పైన కదలికలు కొనసాగుతుండటంతో ఇటు రాష్ట్రానికి జూన్ నెలలో ఈ 4 రోజుల పాటు, రానున్న 4 రోజుల పాటు అక్కడక్కడ మోస్తారు వర్షాలు, భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఇటు ఈదురుగాలులకు సంబంధించి మోస్తారు నుంచి పలు చోట్ల భారీ వర్షాల నేపథ్యంలో ఈదురుగాలుల ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ గా ఉండాలి. ముఖ్యంగా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలుల ప్రభావం ఉంటుంది కాబట్టి జిల్లాల్లో ఉండేవారు దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కావచ్చు, ఇటు ఆసిఫాబాద్, కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఇక రేపటి నుంచి 4 రోజుల పాటు పలు జిల్లాల్లో కూడా ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఆ జిల్లాలకు సంబంధించి కొమరం భీం కావచ్చు, ఆసిఫాబాద్, జగిత్యాల, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ, అట్లాగే నాగర్ కర్నూలు ఈ దక్షిణ జిల్లాల పైన ఈ మోస్తారు వర్షాల ప్రభావం అయితే కురిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా ఆంధ్ర తీరంలో మనకు ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావం కారణంగా తెలంగాణ రాష్ట్రం మీద వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ కావచ్చు, ఇటు గ్రేటర్ పరిధి వ్యాప్తంగా కూడా మేఘావృతమైన వాతావరణం, ఇటు ఈదురుగాలుల ప్రభావం కూడా ఉండబోతుంది. అయితే అక్కడక్కడ మోస్తారు నుంచి లైట్ rains కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇటు ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు, వానాకాలానికి ఎంతో కీలకమైన నైరుతి ఋతుపవనాలు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరించి ఉండడంతో వీటి కదలికలు కూడా చాలా చురుగ్గా కదులుతున్నాయి. దీని ప్రభావంతో కూడా ఇటు ఉపరితల ఆవర్తనాలు, ద్రోణులు, నైరుతి ఋతుపవనాల కారణంగా రాష్ట్రం మీద ఈ వర్షాలు కంటిన్యూ అవకాశం ఉంది. మరొక 4 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. ఈ రోజు ముఖ్యంగా 2 జిల్లాలకు మొదటిసారి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. కామారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో అతి భారీ వర్షాలను కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లా వాసులు కొంత అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే ఈ వర్షాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అధికారులకు సూచనలు చేస్తూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్ లో చూసుకుంటే ఇటు సాధారణ వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లో ఉదయం అంతా కూడా కొంత పొడి వాతావరణం, సాయంత్రం పూట అక్కడక్కడ చిరుజల్లులు, మోస్తారు నుంచి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో వర్షాకాలం స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా విస్తరించడంతో ముఖ్యంగా ఈ ద్రోణుల కారణంగా కూడా ఈ వర్షాలు అయితే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది.